హాయ్ అండి. ఆషాఢం అయితే వచ్చేసింది. ఇంకేముంది, మన గోదావరి జిల్లాలో తాటికాయల హడావుడైతే స్టార్ట్ అయిపోయినట్టే. మా డాడీ అయితే ఈరోజు మా ఇంటి వెనకాల చెట్టు నుంచి అయితే మూడు తాటికాయలు అయితే తీసుకొచ్చారండి తాటికాయలు వండమని. ఇంకెందుకు లేట్, రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్గా అయితే ఆ తాటికాయల్ని మా డాడీ వీడియోలో చూపించినట్టు యాజ్ it is బదులు కొట్టేసుకోండి. దానిపైన కొంచెం వాటర్ వేస్తే మనం పల్ప్ తీసేటప్పుడు ఈజీగా వస్తుందంటండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆ పైన పీచు ఉంటుంది కదా, లైక్ దాని తొక్క, ఆ తొక్కనైతే సపరేట్గా పక్కన పెట్టుకేసుకోవాలి. ఎందుకంటే దాన్ని అయితే మనం యూజ్ చేయమండి, అందుకని చెప్పి. ఇప్పుడు ఒక్కొక్క తాటికాయలో మనకు మూడు మూడు టెంకులు ఉంటాయండి. వాటినైతే మనం సపరేట్గా ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఆ పల్ప్ తీసుకోవడానికి మా మమ్మీ యూజ్ చేస్తున్న ప్రాసెస్ అయితే యూజ్ చేయండి. దానివల్ల ఏంటంటే పల్ప్ చాలా నీట్గా వస్తుంది. అందులో ఎంత కూడా పీచు రాకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఇందులోకి వచ్చేసరికి మనం కొబ్బరి తురుము అయితే యూజ్ చేస్తాము. కొబ్బరి తురుము అండ్ బెల్లం యాడ్ చేసి అయితే మనం కొబ్బరి నూనె చేసుకుంటాము. దాన్నైతే ఈ ముందుగా తీసుకున్న పల్పు ఉంది కదా, పల్పులో అయితే యాడ్ చేయాలండి. ఇప్పుడు ఆ బెల్లం ఆ కొబ్బరి తురుములో యాడ్ చేసిన తర్వాత దాన్ని అయితే బాగా దగ్గరికి రానివ్వాలి పాకంలాగా. తర్వాత అయితే దాన్ని బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి నూజును కూడా ఆ పల్పులో యాడ్ చేసేసి ఇప్పుడు ఆ పల్పులోకి మనం కొంచెం బియ్యం పిండి అండ్ కొంచెం ఇడ్లీ రవ్వ అయితే యాడ్ చేస్తామండి. ఇవి రెండు వచ్చేసరికి మనం క్వాంటిటీ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కలిపిన తర్వాత మనకు వచ్చేస ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి మనకి నేను వీడియోలో చూపించినట్టు ఆ రేంజ్లో ఉండాలండి. ఆ పల్ప్ అయితే మాత్రం కొంచెం లూజ్గా ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ కావాలంటే కొంచెం మనం ఆ బియ్యం పిండి అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇలా గారెలు గారెల కింద తయారు చేసుకుని అవైతే వేడి వేడి నూనెలో అయితే వదిలేసుకోవాలి. ఇంకేముంది, బుసబుసలాడుతూ ఉన్న నూనెలో అయితే మన తాటిగారెలు రెడీ అయిపోతాయి. చూసారా, భలే క్రిస్పీగా అండ్ మంచి కలర్తో భలే ఉన్నాయి కదా తాటికాయలు. తింటే మాత్రం సూపర్ ఉంటాయండి బాబు.